మనం ఇవాళ అన్నదాత పోవడం రైతులు ఈ దేశానికి వెన్నుముక్క అంటాం ఆ రైతులకు నీళ్ళు ఇచ్చేది ఎవరంటే ఇరిగేషన్ మినిస్టర్ మన జిల్లా వాడే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటే చాలా ఉత్తమమైన వ్యక్తి ఆయన ఆయనతో పాటు సివిల్ సప్లై మన పండించిన ధాన్యాన్ని అనేది కూడా మళ్ళా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే ఇవన్నిటికి తోడు ఇవాళ ఉత్తమమైన రైస్ సన్న బియ్యం దానికి నేను వేరే పేరు పెట్టినా ఉత్తమమైన రైస్ ఇవాళ పేదవాడు ఎంతో సంతోషపడుతున్నాడు ఆ సన్న బియ్యం కూడా ఇచ్చే కార్యక్రమాన్ని మన హుజూర్నగర్లో స్టార్ట్ చేసినాం అందుకనే వారు నేను ఇంకా మా పార్లమెంట్ సభ్యులు శాసనసభ్యులం ఆర్ అండ్ పి డిపార్ట్మెంట్ ద్వారా వచ్చే నిధులు కానివ్వండి ఇవన్నీ తీసుకొచ్చి నల్గొండ జిల్లాని అభివృద్ధి పదంలో తీసుకొస్తామని మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ తెలుసు తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి బలిదానం శ్రీకాంతాచారి మన్న మనదేశ ఉద్యమం అప్పుడు నైన్టీన్ సిక్స్టీ నైన్ లో ఎంతో మంది రావి నారాయణ రెడ్డి కొండా లక్ష్మణ్ బాబూజీ తెలంగాణ ఉద్యమం పుట్టింది అప్పుడు కూడా నల్గొండకెళ్ళే మన్న పుట్టింది కూడా నల్గొండకి వెళ్ళే తెలంగాణ నల్గొండ తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లు మన జిల్లా ముందున్నది ఇక్కడ కేసీఆర్ మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతుండో ఆయనకు అర్థమవుతలేదు తెలంగాణలో తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ మిలనంట ఏమన్నా కేసీఆర్ అర్థం ఉండి మాట్లాడుతున్నావా ఇవాళ కేసీఆర్ తెలంగాణ తెలంగాణ సోనియా గాంధీ ఇచ్చిన తర్వాత పద్నాలుగు మందిని కుటుంబ సభ్యులు పోయి సోనియా గాంధీ కాలు మొక్కి నువ్వు సోనియా గాంధీ తెలంగాణ దేవత బావమ్మా నువ్వు లేకుంటే తెలంగాణ రాకుండే అని చెప్పి తర్వాత నిండు అసెంబ్లీలో నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా ఆయన ముఖ్యమంత్రి అయ్యి మోసం మాటలతోని దళితుని ముఖ్యమంత్రి చేస్తా నాలుగు వందల కాదు పదివేల అబద్ధాలు ఆడిండు కానీ తర్వాత అసెంబ్లీలో కూడా ఒక మాట అన్నాడు ఫస్ట్ డే రోజు నేను ఒకటి చెప్తున్నా చరిత్రలో ఎవరు నమ్మినా నమ్మకపోయినా సోనియా గాంధీ తెలంగాణ దేవత ఆమె లేకుంటే ఎప్పటి కూడా తెలంగాణ రాదు ఇవాళ హైదరాబాద్తో కూడా తెలంగాణ ఇచ్చింది అని చెప్పి అలాంటి మాట్లాడిన మారు కేసీఆర్ గారు నీ ఇలా ఏ ముఖం పెట్టుకొని నీది నోరియా డ్రైనేజ్ మోరీ నా కేసీఆర్ కాంగ్రెస్కి లేడంటావా తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని తిడతావా నువ్వు ఏమన్నా అన్నం తింటానికి సోయి ఉండాలి తెలంగాణ ఇచ్చినావు పదిహేను నెల పది లక్షల కోట్లు సంపాదించుకున్నావు సగం మంది జైళ్ళలో ఉన్నారు సగం మంది అమెరికాలో ఉన్నారు ఎవడెక్కడ దాచుకున్నాడో తెలవడు వీళ్ళందరినీ పట్టుకోవాలంటే ఇంకా నాలుగేళ్ళు పడుతుంది మాకు మొత్తం దోసక తిన్నారు మీ ఉద్యోగాల జీతాలు ఒకటోసారికి ఇచ్చినా ఇక్కడ చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు ఫస్ట్కి ఇచ్చిందా పెన్షన్ అడ్చి పెన్షన్ ఫస్ట్ ఇచ్చిందా మీ వచ్చిన తర్వాత రెండు నెలకెళ్ళి పైసా పైసా జమ చేసి ఫస్ట్కి శాలరీస్ ఇస్తున్నాం పెన్షన్లు ఇస్తున్నాం ఇంకా ఇవ్ తిన డ్యూస్ ఉన్నాయి రిటైర్డ్ ఎంప్లాయీస్ ఇవన్నీ కూడా ఎవరు చేసి నువ్వు దళితులు ముఖ్యమంత్రి చేస్తా కేజీ టూ కేజీ అని డబుల్ బెడ్రూమ్ అని ఇట్లా మేము కూడా వంద అబద్ధాలు చెప్పి తెలంగాణ ఇచ్చిన వస్తే మేము కూడా అధికారం వస్తుండే కానీ మేము అబద్ధాలు చెప్పాం చేసేదే చెప్తాం చెప్పింది చేస్తాం ఈరోజు ఐదు ఐదు లక్షలతోని ఇందునమ్మ ఇల్లు మోడల్ ఇక్కడ కట్టుకున్నాం ఇప్పటికూ కలెక్టర్ గారు ఈరోజు ఐదుగురుకి చెక్కులు కూడా ఇవ్వబోతున్నారు కొందరికి అకౌంట్లో డబ్బులు కూడా వేసినాం కాన్సెన్స్కి మూడు మూడు వేల ఐదు వందల ఇళ్ల లెక్క ఇళ్ళు కట్టిస్తున్నాం దాంతో పాటు ఇవాళ పేదవాడు మేము కోటీ చోళ్ళు తినే ఇచ్చే కార్యక్రమం సంవత్సరానికి మూడు వేల కోట్ల రూపాయలు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తారు ఎంత కష్టపడి ఆ స్కీమ్ తీసుకొచ్చిండు అందుకనే ఇలాంటి పథకాలు ఎన్నో పెడుతున్నాం ఇంకా చేయాలని చాలా ఉన్నది కేసీఆర్ ఒకటే చెప్తున్నా నీకు నువ్వు నిండా పెట్టిన వరంగల్ మీటింగ్ చూసినా నిండా ఈడ మీ అందరం కూర్చున్నాం నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు రఘువీరం మీ అందరం అనుకుంటే ఇంట్లో సగ దీంతో డబల్ మీటింగ్ పెడతావంట వారం రోజులు టైం డబల్ మీటింగ్ పెడతాం ఒక్కొక్క ఎంపీ ఆరు లక్షలతో గెలిచిండువు ఒక్కొక్క ఎమ్మెల్యే లక్ష మెజార్టీతో గెలిచిండువు నువ్వు మీటింగ్లు కాదు పదేళ్ళని ఏం చేసినావు లిక్కర్ దందా చేసినావా ఫోన్ ట్యాపింగ్ చేసినావా లేకపోతే దళితులకు మూడు ఎకరాల భూమి ఇచ్చినవా ఎన్ని మోసాలు చేసినావా ఇవన్నీ ధరలు ద్వారా బయటపడుతున్నాయి అందుకనే మీ అందరికీ కూడా మరొకసారి ఈరోజు మా కలెక్టర్ గారి ఆహ్వానం మేరకు నా ఆహ్వానం మేరకు మా కాన్ఫిడెన్స్లో మినిస్టర్ అయినా సరే ఇక్కడ ఎమ్మెల్యే నేనే కాబట్టి వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు ఎందుకంటే ఇంత పెద్ద మీటింగ్ మనకి గెలిచిన తర్వాత ఎప్పుడు పెట్టుకోలే ఇంత సమ్మర్లో ఎండాకాలంలో ప్యాడీ సీజన్ అయినా సరే ఇంతమంది వచ్చిండు మీ అందరికీ కూడా ధన్యవాదాలు దాంతో పాటు ఇంకా కూడా ఎండలో జాగ్రత్తగా ఉండాలని త్వరలోనే కొన్ని హాస్పిటల్స్ కూడా అన్నీ కూడా మనం పునరుద్ధిసుకొని అన్ని ఫెసిలిటీస్ కలిసే విధంగా కార్యక్రమాలు చేస్తాం రోడ్ల విషయంలో ప్రాజెక్టుల విషయంలో ఉత్త ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది ఆర్ఎన్బి శాఖ ద్వారా దాదాపు ఇప్పటికీ పదహారు వందల కోట్ల రూపాయలు ఇప్పటికి శాంక్షన్ చేయడం జరిగింది మిగిలిన రోడ్లు కూడా శాంక్షన్ చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరి ఒకటే మాకు మాట మాటిస్తున్నాం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కంచుకోట అయిన నల్గొండ జిల్లాలో తప్పకుండా మీ అందరికీ ఇల్లు కానీ ఏ విషయంలో ఉన్నా మేమందరం అందుబాటులో ఉంటామని ముఖ్యంగా దేవరకొండ మునుగోడు లాంటి ప్రాంతంలో అక్కడ ఇద్దరు డైనమిక్ శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారు బాలు నాయక్ గారు ఉన్నారు ఆ ప్రాంతాన్ని మనం డెవలప్ చేసుకోవాలి ట్రైబల్స్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ రఘువీర్ రెడ్డి గారు ఇక్కడ ట్రైబల్ సంబంధించిన విషయంలో అన్ని కూడా ప్లాన్తో ముందుకు పోతాం మనకు వచ్చి పదహారు అయింది అందులో మూడు నెలలు పార్లమెంట్ ఎన్నికల్లో కోడిపోయింది ఒక వన్ అండ్ హాఫ్ మంత్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ పోయింది పది నెలలే పది నెలలకే కేసీఆర్ ఇక నేను నాగే లేదు రేపటికి వెళ్ళి చూపిస్తాను నా సంగతి అంటున్నావు నీ చక్కగా కట్టిగా నిలవ నిలవడనే నిలవడం ఆయనకు నీకు జీతాలే చేతగాలే పదిహేను పాలిస్తాయి నువ్వు మమ్మల్ని ఏం చేయలేవు ఇంకా ఐదేళ్ళు కూడా మేమే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది ఈ తెలంగాణ చరి రాష్ట్ర చరిత్ర ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది ఎందుకంటే తెలంగాణ రాదనుకున్న తెలంగాణ వచ్చింది తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ మరొకసారి చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఎస్ఎల్పిసి సొరంగం అడగగానే నన్ను అమెరికా పంపించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ మిషన్ బేరింగ్ పార్ట్ కూడా చేయడం జరిగింది అది వచ్చి ఇప్పుడు ఫిట్ అవుతున్నది అటు సైడ్కి వెళ్ళి స్టార్ట్ చేసినాం ఆ వస్తుడు ఆ దురదృష్టం ఎందుకంటే పదేళ్ళ కింద ఆగిపోయింది ఎవరు కన్ను పడ్డదో ఏం పడ్డదో ఆఖరికి కేసీ కేసీఆర్ఏ కన్ను పడ్డట్టుంది అది కూలిపోయి దరిద్రం అది ఆ ఆగిపోయింది ఆ దరిద్రుడు బ్రావణ వెళ్ళంలో ప్రాజెక్టు లక్ష ఎకరాలు ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు అడగగానే దానికి నిధులు తెలిసి ల్యాండ్ ఎక్వేషన్ చేసి కొన్ని చెరువులు నింపుకున్నాం ఈ విధంగా మూసి ప్రాజెక్ట్ కానీ గన్నమల్ల కానీ అన్ని ప్రాజెక్టు పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ ఈ బిల్డింగ్ని కూడా ఒక మోడల్గా అందుకే వసతులతోని ఒక మోడల్ బిల్డింగ్ మోడల్ బిల్డింగ్గా దీన్ని నిర్మించడమే కాదు ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా మీకు పని అయ్యే విధంగా మంచి కలెక్టర్ గారు ఆఫీసర్స్ అందరూ కూడా మంచి టీం ఉన్నది మనకు తప్పకుండా మీ అందరికీ అంద